నమస్కారం అండి. ఇప్పుడు రాహు కేతులు అనగా మనం వాళ్ళని ఛాయాగ్రహాలు అంటాం. వాళ్ళకి శరీరం లేదు, కాకపోతే ఛాయాగ్రహాలు అనేది. ఆయన ఏంటంటే మనకి సూర్యుడు ఒక షాడో, చంద్రుడు ఒక షాడో, అదే రిఫ్లెక్ట్ చేసేది రాహుకేతులు. రాహుకేతులు అనగా ఛాయాగ్రహం అంటే ఏంటంటే మన కార్మిక్ డిపాజిట్స్ ఏమున్నాయో దాన్నంతా చూపించేది ఈ ఛాయాగ్రహాలే. వీళ్ళు ఏంటంటే మన డిఎన్ఏలో ఉన్నటువంటి మన పాస్ట్ ఇంప్రింట్స్, మన కార్మిక్ ఇంప్రింట్స్ అన్నీ చూపించేది రాహుకేతులే. వాళ్ళ మన జాతకంలో ఎక్కడ ఉందో రాహుకేతులు, అది మేజర్ సిగ్నిఫికెంట్ ఫ్యాక్టర్ మన లైఫ్ ఏ డైరెక్షన్లో వెళ్తుంది అనే దానికి చెప్పడానికి. ఇప్పుడు రాహుకి కేతుకి సెపరేట్ సెపరేట్ టైటిల్స్ ఉన్నాయి. రాహు అనగా మనం పితృకారకుడు అంటాం. అదేలాగా రాహునేమో మాంగళ్యకారకుడు అని కూడా అంటాం. మంచి పేరు ఆయనకి, మాంగళ్యకారకుడు అనేది పేరు. సో మనకి జీవితంలో జరిగేటువంటి మేజర్ చేంజెస్ అంటే మనం ఒక స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్కి వెళ్ళేటప్పటికి ఒక టైటిల్ మనకు వస్తుంది. ఇప్పుడు అబ్బాయిగా ఉన్నాడు, ఆయనకి పెళ్ళయిన తర్వాత తనకి భర్త అనే ఒక పేరు రావడం, పెళ్ళయిన తర్వాత ఆవిడకేమో భార్య అనే పేరు రావడం, తల్లి అనే పేరు రావడం, తండ్రి అనే పేరు రావడం, ఇటువంటి విషయాలన్నీ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ వల్లనే జరుగుతుంది. అదేలాగా జనరల్గా నేమ్ చేంజ్ అన్నీ చేస్తారు కదా, ఆ నేమ్ చేంజ్ అనేది చేసేటప్పుడు 100% అక్కడ రాహుకేతుల ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటానే ఉంటుంది. బేసిక్గా రాహు క్యారెక్టర్ ఎక్కువగా ఉన్నవాళ్ళు ఏంటంటే పాత విషయాలు చాలా రుచికరంగా చూస్తారు. ఇప్పుడు 20sలో ఉంటారు, కాకపోతే ఏంటంటే 70sలో సాంగ్ అంతా చాలా ఇష్టంగా చూస్తారు. ఇళయరాజా సాంగ్స్, తర్వాత ఎంఎస్వి సాంగ్స్ అటువైపు వెళ్ళిపోతారు, ఘంటసాల సాంగ్స్ అదంతా వాళ్ళకి చాలా నచ్చుతుంది. అదేలాగా వాళ్ళకి ఓల్డ్ ఆర్కిటెక్చర్, టెంపుల్ హిస్టరీ, అదేలాగా టూరిజం, ఇదంతా వీళ్ళకి చాలా ఇష్టం. ట్రావెల్ చేయడం, కార్ నడపడం, లేకపోతే బైక్ నడపడం, లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్కి వెళ్ళడం, అట్లాగే ఒంటరిగా, ఇటువంటి విషయాలు చాలా నచ్చుతుంది. అదేలాగా ఇప్పుడు ఉన్న మెడికల్ ఫీల్డ్ అంతా మేజర్ సపోర్టింగ్ ప్లానెట్ ఏంటంటే రాహు. ఇప్పుడు బయోమెడికల్ ఎయిడ్స్ అని చెప్పేది మనకి key hole surgery, scan, CT scan, ఆ స్కాన్, ఈ స్కాన్, ఈవెన్ ల్యాబ్ రిపోర్ట్స్, ఈ అన్నిట్లో మనకి రాహు ఒక పెద్ద పాత్ర ఉంది. అదేలాగా మనం చూస్తే ఎలక్ట్రానికల్ developments, research oriented studies, ఇవన్నీ రాహు ఒక కాంట్రిబ్యూషన్. లాజిస్టిక్స్ వాళ్ళదే, ఏవియేషన్ సెక్టర్స్ వాళ్ళదే. అదేలాగా మనకి కేతు అని చూసేది ఏంటంటే కేతుని జ్ఞానకారకుడు అంటాం. అందరూ అన్ని గ్రహాలు మీరు కర్మ చేయండి, దానికి తగ్గట్టు మనకి ఫలితాలు వస్తాయి అంటారు. కేతు ఒక్క గ్రహం ఏంటంటే ఉల్టాగా చెప్తుంది, ఓ మీరు కర్మ అంతా చేసి మీరు మోక్షం పొందుతారు అంటారు. సో ఆ క్వశ్చన్కి ఎలా ఆయన చూపిస్తారంటే అన్ని రియాలిటీస్ మన కంటి ముందర చూపిస్తారు. సరే, నువ్వు ఇన్ని పనులు చేసావు, వీళ్ళ కోసం చేసావు, వాళ్ళ కోసం చేసావు అన్నదంతా చెప్తున్నావు, ఇప్పుడు చూడు రియాలిటీ అని చూపిస్తారు. చూపించేటప్పటికి మనకి ఏంటంటే ఒకలాంటి షాక్ మనకు వస్తుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, లేకపోతే మనం ఒంటరితనం అనేది మనకి ఇష్టమైపోతుంది. ఎందుకు జీవిస్తున్నాం అనే ఒక ప్రశ్న మనలో ఉంటుంది. అప్పుడు మెడిటేషన్ లేకపోతే ఏదైనా స్పిరిచువల్ పాత్లోకి వెళ్ళిపోతాం. సో ఆ రకంగా కేతు ఏమో రియాలిటీని చూపించి ఒక్కరిని జ్ఞాన మార్గానికి తీసుకువెళ్ళే ఒక పనిని చేస్తారు. అదేలాగా ఆయన మన కులదైవం గురించి మనకు ఉన్న పట్టుదల ఎంత ఉంది, అదేలాగా దాంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేకపోతే మనం చేయట్లేదా, అటువంటి విషయాలు కూడా కేతు చూపిస్తారు. అదేలాగా మెడిసిన్స్, మెడికల్ ఎయిడ్, మెడిసిన్ అంటే ఆల్టర్నేటివ్ థెరపీ అని చెప్తాం కదా, అకుపంచర్, అకుప్రెషర్, ఇటువంటి విషయాలు ఒక డిఫరెంట్ అయిన ట్రీట్మెంట్ థెరపీ, ఈ విషయాల్లో కూడా కేతు మేజర్ పార్టిసిపేషన్ ఇస్తారు. సో ఇది బేసిక్గా మన ఈ క్యారెక్టర్ మనం చూస్తే ఒక్క రాహుకేతులు ఏ ఏ రాశిలో ఉన్నాయో ఆ రాశినాథుడు ఎక్కడ నీచం అవుతారో ఆ స్థానం మన కర్మబంధనం ఉందని మనం తెలుసుకోవాలి. ఏమవుతుందంటే తెలుసో తెలియక మనం ఆ స్థానానికి చెందిన వారికే మన సర్వీసెస్ కానీ మన చేసే కర్మాలు కానీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు బేసిక్గా రాహు ఏమో కుంభరాశిలో ఉంది, కేతువు ఏమో సింహరాశిలో ఉంది. ఇప్పుడు రాహు ఉన్న చోట శనీశ్వరుడు నీచమయ్యే చోట ఏమో మనకి మేషరాశి. అదేలాగా కేతు రాశినాథుడు సూర్యుడు నీచమయ్యే చోట ఏమో తులారాశి. ఇప్పుడు మేజర్గా లోకంలో ఉన్న వాళ్ళందరికీ ఒక కీ పాయింట్ అనేది మేషం మరియు తులారాశి ఇది ఉంటుంది. అది వాళ్ళు తెలుసో తెలియక ఆ ప్రాబ్లమ్స్ని వాళ్ళు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఈ టైం పీరియడ్లో వస్తూనే ఉంటుంది. అదేలాగా ఇప్పుడు రాహు ఒక సారం చూస్తే అది ఎట్లా ఉంది అన్నది ఒక్కొక్క రాశికి ఎట్లా ఉంది అన్నది చూద్దాం.
కుంభరాశి అన్నది మనకి కాలపురుషంలో 11th house, లాభస్థానం అని చెప్పేది. మనకి కుంభరాశి అనగా గుప్తరాశి. చాలా విషయాలు, గుప్తమైన విషయాలు వీళ్ళకి తెలిసిపోతూ ఉంటుంది. అదేలాగా లోకక్షేమం కోసం ఉండేవాళ్ళు, జనాల్ని ఫస్ట్ ప్రయారిటీగా పెట్టుకొని వీళ్ళు పనిచేసేవాళ్ళు, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇందులో ఉన్న నక్షత్రం ఏంటంటే ధనిష్ట నక్షత్రం, థర్డ్ అండ్ ఫోర్త్ క్వార్టర్, శతభిషక్ నక్షత్రం మరియు పూర్వ భాద్రపద నక్షత్రం. సో ఇప్పుడు వీళ్ళకి ఏంటంటే జన్మస్థానంలోనే రాహు ఉన్నారు. అది మనకి భావ మధ్యంలో శతభిషక్ నక్షత్రంలో ఉన్నారు. వీళ్ళ హెల్త్ని వీళ్ళు ఎక్స్ట్రా కేర్ఫుల్గా వీళ్ళు చూసుకోవాలి. అదేలాగా ఏదైనా డాక్యుమెంట్స్ ఏదైనా సైన్ చేస్తున్నారా, అది ఇది చేస్తున్నారంటే డబుల్ టైం చెక్ చేసుకోవాలి. ఫ్రాడులెంట్ డాక్యుమెంట్స్ లాంటి విషయాలు వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ తెప్పించవచ్చు. అదేలాగా వీళ్ళ 7th హౌస్లో 7వ స్థానంలో కేతు ఉన్నారు కాబట్టి వీళ్ళ లైఫ్ పార్ట్నర్ ఒక ఆరోగ్యం కూడా వీళ్ళు చూసుకోవాలి. ఈ టైం పీరియడ్లో వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయాలి, రెగ్యులర్ చెకప్స్ అన్నీ చేసుకోవాలి, వీళ్ళు చేసుకోవాలి, లైఫ్ పార్ట్నర్తో పాటు కూడా వెళ్ళాలి. ఇది రెండు విషయాలు వీళ్ళు చేసుకోవాలి. బిజినెస్ పార్ట్నర్షిప్ అనేది ఈ టైం పీరియడ్లో కుదరడం కొద్దిగా అప్స్ అండ్ డౌన్స్ ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మేజర్ ప్లానెట్స్ మీకు రాహుకేతులు అంటే ఈ టైం పీరియడ్లో పెళ్లి కుదరడం, పార్ట్నర్షిప్ కుదరడం, ఈ రెండు విషయాలు ఈ టైం పీరియడ్లో జరగచ్చు. ఫారిన్లో వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఈ టైం పీరియడ్లో మంచి ఫలితాలు వస్తుంది, ఈజీగా ఆ విషయాలన్నీ మూవ్ అవుతుంది. అదేలాగా మనకి రాహు శతభిషక్ నక్షత్రంలో ఉన్నంత కాలం మనకేంటంటే ఆ పీరియడ్ ఏంటంటే మనకి ఆగస్ట్ వరకు ఉంది. ఆగస్ట్ 2026 వరకు ఆ పీరియడ్ ఉంది. ఆ పీరియడ్ వరకు ఏంటంటే అశ్విని నక్షత్రం మరియు కృత్తికా నక్షత్రం ఈ రెండింటిని మేజర్ ఇన్ఫ్లుయెన్స్ రాహు పట్ల వస్తుంది. ఆ టైం పీరియడ్లో మేజర్గా మీ లగ్న పాయింట్ కనుక దాని తగ్గట్టుగా థర్డ్ హౌస్లో అశ్వినిలో కానీ కృత్తికా నక్షత్రంలో కానీ ఉంటే కనుక సపోర్ట్ సిస్టమ్ అన్నది మీకు రాకపోవడం, లేకపోతే దాంట్లో డిలే అవడం, మీకు తగిన వాళ్ళు రాకపోవడం, ఇటువంటి విషయాలు జరగచ్చు. ప్రాపర్టీ సేల్లో కొద్దిగా ప్రాబ్లమ్స్ రావచ్చు. అదేలాగా మీ చెల్లెళ్ళు తమ్ముళ్ళు వాళ్ళ ఆరోగ్యం గురించి కొద్దిగా మనం బెంగ పెట్టుకోవచ్చు. ఇవన్నీ విషయాలు ఈ టైం పీరియడ్లో జరుగుతుంది. కమ్యూనికేషన్ గ్యాప్ అన్నది కూడా ఈ టైం పీరియడ్లో జరగవచ్చు. దానివల్ల కొద్దిగా మిస్అండర్స్టాండింగ్స్ అటువంటి విషయాలు కూడా జరగవచ్చు. ఇప్పుడు కృత్తికా నక్షత్రం మనకి వృషభ రాశికి వెళ్ళిపోయిందంటే ప్రాపర్టీ పర్చేసింగ్లో మనకి ప్రాబ్లం రావడం, అమ్మగారు ఒక ఆరోగ్యం పట్ల కొద్దిగా మనకి అప్స్ అండ్ డౌన్స్ ఉండడం, అదేలాగా ప్రాపర్టీ ప్రొఫెషనల్ పర్పస్ కోసం కొనడం అయినా సరే, పర్సనల్ విషయంకైనా కొనడం అయినా సరే ఈ ప్రాబ్లం అన్నది మనకి రావచ్చు. అదేలాగా మనకి వాహనాలు సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నది ఈ టైం పీరియడ్లో ఎక్కువగా రావచ్చు. ఎందుకంటే మనకి రాశిలోనే రాహు ఉన్నారు కాబట్టి.
రాహుది సెకండ్ ఫేజ్కి వచ్చేటప్పటికి రేవతి నక్షత్రం మరియు భరణి నక్షత్రం చిక్కుకుంటుంది. అప్పుడు రేవతి నక్షత్రం అనగా మనకి ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ మనం డీల్ చేయాల్సిన ఒక స్థితి ఉంటుంది. అదేలాగా ఏదైనా ఫండ్ ఫ్లో రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అన్నది మనం సాల్వ్ చేయాల్సిన ఒక స్థితి మనకి ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఆయన రేవతి నక్షత్రంలో ఉంటారు. రేవతి నక్షత్రాన్ని బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు కాబట్టి ఆ టైం పీరియడ్లో గురువు ఒక ఆశీర్వాదం వల్ల అటు చూస్తూ ఉంటే కొద్దిగా ఈ విషయాలు సెటిల్ అవుతూ ఉంటుంది. అదేలాగా మనకి భరణి నక్షత్రాన్ని చూసినా మనకి ప్రాపర్టీ సేల్ అనే విషయం, సపోర్ట్ సిస్టమ్ అనే విషయం అన్నది ఈ టైం పీరియడ్లో ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. కేతు పట్ల మనం చూస్తే కేతు ఏంటంటే ఆయన పూర్వ ఫల్గుని నక్షత్రంలో ఉన్నంత కాలం ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసేదేమో స్వాతి నక్షత్రం మరియు అనురాధ నక్షత్రం. అది మన రాశికి ఏంటంటే 9th house మరియు 10th హౌస్గా ఉంటుంది. 9th హౌస్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటప్పటికి ఫారిన్ వెళ్ళే వాళ్ళకి ఆపర్చునిటీస్లో ఏదైనా ప్రాబ్లమ్స్ రావడం, అదేలాగా భాగ్యం మీకు రావాల్సిన లాభాలు భాగ్యం అదంతా ఓపెన్ అప్ అవ్వకుండా ఒక స్టక్ అయి ఉండడం, అదేలాగా నాన్నగారు ఒక ఆరోగ్యం ఒకటి ప్రాబ్లమాటిక్గా ఉండడం, పెద్ద చదువుల కోసం రీసెర్చ్ ఓరియంటెడ్ స్టడీస్ అటువంటి విషయాల కోసం చదివే వాళ్ళకి కొద్దిగా ఇబ్బందులు రావడం, ఫారిన్ వెళ్ళి సెటిల్ అవ్వాలి చదువుకోవాలి అనుకునే వాళ్ళకి, బిజినెస్ చేయాలి అనుకునే వాళ్ళకి ప్రాబ్లమ్స్ రావడం, ఇటువంటి విషయాలు ఈ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా ఆయన సెకండ్ ఫేజ్లో మఖ నక్షత్రానికి వెళ్ళిన తర్వాత విశాఖ నక్షత్రం మరియు చైత్ర నక్షత్రం అన్నది కేతు ఒక బిటిలో వస్తుంది. అప్పుడు ఏంటంటే చైత్ర నక్షత్రం అనేది వీళ్ళకి 8వ స్థానం 9వ స్థానం రెండిట్లోనూ వస్తుంది కాబట్టి 8వ స్థానం అనేటప్పటికీ మనకి indirect source of income, life partner దగ్గర నుంచి కానీ బిజినెస్ పార్ట్నర్ దగ్గర నుంచి కానీ వచ్చే ఫండ్స్లో ప్రాబ్లం రావడం, సపోర్ట్ సిస్టంలో ప్రాబ్లం రావడం, చెల్లెళ్ళు తమ్ముళ్ళకి ఏదైనా ప్రాబ్లం రావడం, లేకపోతే మీ life partner family related issues ఏదైనా మనం డీల్ చేయడం, ఇటువంటి విషయాలు జరగచ్చు. విశాఖ నక్షత్రం కూడా అక్కడే ఉంది కాబట్టి మనకి ఈ విషయాలు మనకి ఇది ప్రామినెంట్గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే రాహుకేతులు మ్యాక్సిమం పాజిటివ్ రిజల్ట్స్ ఇచ్చేది ఎప్పుడంటే మన జాతకంలో ఏదైనా గ్రహం వక్రంగా ఉండి ఆ గ్రహం గోచారంలో కూడా వక్రంగా ఉంటే ఆ టైం పీరియడ్ మనకి పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. బేసిక్గా గురువు వక్రంగా ఉన్నారు మీ జాతకంలో అంటే ఆయన మార్చ్ వరకు వక్రంగా ఉన్నారు ఫస్ట్ ఫేజ్లో మిథున్ రాశిలోనే. సో మనకి వచ్చే లాభాలని స్పెక్యులేటివ్ గెయిన్స్ అనేవి వస్తుంది, పుత్ర ప్రాప్తి అన్నది వస్తుంది. ఆయన చూసే 8వ స్థానం ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అంతా పాజిటివ్ వస్తుంది, ఇండైరెక్ట్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్ అన్నది మనకి లైఫ్ పార్ట్నర్ దగ్గర నుంచి వస్తుంది. అదేలాగా మనకి వచ్చే లాభాలన్నీ ఈజీగా వస్తుంది, ఇంట్లో పెద్దలు ఒక ఆరోగ్యం అంతా బాగుంటుంది. అదేలాగా మనకి ఫండ్ ఫ్లో సిచ్యువేషన్ అంతా బెటర్ అయిపోతుంది ఈ టైం పీరియడ్లో.
మరి సెకండ్ ఫేజ్ గురువు వక్రం అయ్యేది డిసెంబర్లో మక నక్షత్రంలో. మక నక్షత్రంలో వక్రం అయ్యేటప్పటికీ మనకి ఆయనేమో దీనికి వచ్చేస్తారు, ధనిష్ట నక్షత్రానికి వచ్చేస్తారు. సో ఆ టైం పీరియడ్లో ఏంటంటే మనకి మేజర్గా పెళ్ళి కుదరడం, పెళ్ళి ఫిక్స్ అవ్వడం అనే విషయం అనేది జరుగుతుంది. బిజినెస్ పార్ట్నర్షిప్ అనేది కుదిరే అవకాశం ఉంది. అదేలాగా మనకి వచ్చే లాభాలన్నీ ఈజీగా రావడం, ఫండ్ ఫ్లో అనేది బెటర్ అయిపోవడం, ఫ్యామిలీ సిచ్యువేషన్ అనేది బెటర్ అవ్వడం, పుత్రప్రాప్తి అనేది రావడం, ఇటువంటి విషయాలు ఆ టైం పీరియడ్లో జరుగుతుంది. మన జాతకంలో కనుక శనీశ్వరుడు కనుక వక్రంగా ఉంటే, శనీశ్వరుడు వక్రమయ్యేది జూలై నుంచి డిసెంబర్ 11th వరకు వక్రంగా ఉంటారు. ఫస్ట్ టైం రేవతి నక్షత్రంలో వక్రంగా ఉంటారు అక్టోబర్ 9th వరకు. సో ఆ టైం పీరియడ్లో ఏంటంటే మనకి బేసిక్గా మన హెల్త్ మనం చూసుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఆ టైం పీరియడ్ మన హెల్త్ మనం చూసుకోవాలి. ఎక్స్పెండిచర్ అనేది ఎక్స్ట్రాడినరీగా ఆ టైం పీరియడ్లో రావచ్చు. అదేలాగా మనకి ఫండ్ ఫ్లో కూడా ఆ టైం పీరియడ్లో ఇంప్రూవ్ అయిపోతుంది. మనకి 9వ స్థానమైన భాగ్యస్థానం కూడా ఓపెన్ అప్ అవుతుంది. 8వ స్థానమైన రహస్యమైన స్థానమైన గర్భస్థానం కూడా మనకి ఓపెన్ అప్ అవుతుంది. ఆ టైం పీరియడ్లో ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అంతా పాజిటివ్గా వస్తుంది. అదేలాగా ఫ్యామిలీ, లైఫ్ పార్ట్నర్ ఫ్యామిలీ నుంచి వచ్చే సపోర్ట్ అంతా మనకు వస్తుంది. అదేలాగా మనకి 5వ స్థానం కూడా ఓపెన్ అప్ అవుతుంది కాబట్టి మ్యాక్సిమం మనకి పుత్రప్రాప్తి అనేది ఈ టైం పీరియడ్లో రావచ్చు. వచ్చే లాభాలన్నీ పాజిటివ్గా ఈ టైం పీరియడ్లో రావచ్చు. ఎప్పుడు ఆయన ఉత్తరభాద్రపద నక్షత్రానికి వెళ్ళిపోతారు, అక్టోబర్ 9th నుంచి ఆయన వక్రంగానే ఉన్నారు డిసెంబర్ 11th వరకు. ఆ టైం పీరియడ్ వరకు ఉన్నంత కాలం మనకి తులారాశి అనేది యాక్టివ్ అయిపోతుంది. మీకు 9వ స్థానం భాగ్యం అనేది ఓపెన్ అప్ అవుతుంది. ఫారిన్ వెళ్ళే వాళ్ళకి మంచి అవకాశం ఆ టైం పీరియడ్లో 100% దొరుకుతుంది. అదేలాగా 12వ స్థానం కూడా మీకు యాక్టివ్ అయిపోతుంది. కాబట్టి ఫారిన్ వెళ్ళి చదువుకోవాలి, ఫారిన్ వెళ్ళి బిజినెస్ చేయాలి, ఏదైనా ఫారిన్ రిలేటెడ్ విషయాలు మీకు 100% పాజిటివ్గా ఉంటుంది. శుభ ఎక్స్పెండిచర్ అన్నది ఆ టైం పీరియడ్లో మనకి 100% ఉంది. ఇదంతా మనకి శనీశ్వరుడు వల్ల వచ్చే లాభాలు. అదేలాగా మనకి ఇప్పుడు శుక్రుడు కనుక మనకి వక్రంగా ఉంటే హారోస్కోప్లో అక్టోబర్ నెలలో శుక్రుడు బుధుడు ఇద్దరూ వక్రంగా ఉంటారు, తులారాశిలోనే ఉంటారు, వేరు వేరు నక్షత్రాల్లో ఉంటారు. సో ఈ టైం పీరియడ్లో ఏంటంటే మ్యాక్సిమం ఫారిన్ ఆపర్చునిటీస్ అనేది మీకు దొరుకుతుంది. అదేలాగా చదువుకునే వాళ్ళు, హయ్యర్ స్టడీస్కి వెళ్ళే వాళ్ళు, డాక్టరేట్ అటువంటి విషయాలకు చదువుకునే వాళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తుంది. అదేలాగా మేజర్గా వచ్చే భాగ్యాలన్నీ ఇన్ని ఇన్ని ప్రయత్నాలు చేసి మనకి తగ్గే భాగ్యాలు ఈ టైం పీరియడ్లో తగ్గుతుంది. శుభకార్యాలు జరిగే అవకాశం చాలా బాగుంది. ఒక చిన్న ప్రయత్నం చేస్తే పెద్ద విషయాలు మీకు రావచ్చు. ప్రాపర్టీ కొనుక్కునే అవకాశం కూడా మీకు ఈ టైం పీరియడ్లో ఉంటుంది. ఇదంతా మనకి శుక్రుడు బుధుడు వక్రంగా ఉండే కాలం. బుధుడు ఇంకొక టైంలో జూన్ నెలలో వక్రంగా ఉంటాడు పునర్వసు నక్షత్రంలో. అప్పుడు మనకి పుత్రప్రాప్తి అనేది వస్తుంది. అదేలాగా మనకి ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ అనేది పాజిటివ్గా రావచ్చు.
యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ రావచ్చు. అదేలాగా మనకి indirect source of income partner దగ్గర నుంచి మనకి రావచ్చు. ఇవన్నీ బేసిక్గా ఉన్న ఫలితాలు రాహుకేతు పట్ల ఈ సంవత్సరం 2026. నివర్తి అనగా బేసిక్గా ఏంటంటే వీళ్ళ హెల్త్ వీళ్ళు చూసుకోవాలి. దుర్గమ్మ ఒక 32 నామాలు వీళ్ళు రెగ్యులర్గా చదవాలి. శ్రీకాళహస్తి వెళ్ళి రావాలి. అదేలాగా పెళ్ళి కావాలి అనుకునే వాళ్ళు తిరునాగేశ్వరం వెళ్ళి రావడం మంచిది. వాళ్ళు సండే రోజున వెళ్ళి రావడం వాళ్ళకి మంచిది. లైఫ్ పార్ట్నర్ అన్నది వాళ్ళకి దొరుకుతారు. బిజినెస్ పార్ట్నర్ కావాలనుకున్న వాళ్ళు కూడా తిరునాగేశ్వరం వెళ్ళి రావచ్చు. బేసిక్ హెల్త్ కోసం వీళ్ళు ఇది చేసుకోవాలి, ఇద్దరు చేసుకోవాలి. వీళ్ళు వీళ్ళ పార్ట్నర్ ఇద్దరు చేసుకుంటే వీళ్ళకి మంచి రిజల్ట్, వీళ్ళ హెల్త్ బెటర్గా అవుతుంది. అదేలాగా అష్టమి రోజున, చతుర్దశి రోజున వీళ్ళ అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. అదేలాగా వీళ్ళకి ప్రాబ్లం ఏంటంటే వీళ్ళ ఫ్యామిలీ రిలేటెడ్ ఇష్యూస్ వీళ్ళు డీల్ చేయడం వీళ్ళకి ప్రాబ్లంగా ఉంటే కనుక అనంత పద్మనాభ స్వామి వాళ్ళ ఒక ఆరాధన చేయడం, అదేలాగా త్రయోదశి రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. సపోర్ట్ సిస్టమ్ రావట్లేదు, ఏదైనా కొత్త ప్రయత్నాలు చేయాలంటే భయంగా ఉంది, అటువంటి విషయాలు ఉంది అంటే తమ్ముళ్ళు చెల్లెళ్ళు వాళ్ళ ఒక ఆరోగ్యపరంగా అయినా ఉన్న ప్రశ్న అయినా సరే, ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే దాంట్లో ఉన్న ప్రాబ్లం అయినా సరే వాళ్ళు మేజర్గా సుబ్రహ్మణ్య భుజంగం చదవాలి. అదేలాగా వాళ్ళు అన్నదానాలు చేయడం తృతీయ రోజున, షష్ఠి రోజున, అదేలాగా ఏకాదశి రోజున చేస్తే వాళ్ళకి మంచిది. ప్రాపర్టీ కొనడం, అదేలాగా వాహనాల వలన ఏదైనా ఇబ్బందులు వస్తున్నాయి దాంట్లో నుంచి తప్పాలి అనుకునే వాళ్ళు మహాలక్ష్మి ఒక ఆరాధనలు వీళ్ళు రెగ్యులర్గా చేయడం, అన్నదానాలు చేయడం షష్ఠి రోజున, అదేలాగా చతుర్దశి రోజున వాళ్ళు చేసుకుంటే వాళ్ళకి మంచిది. పెళ్ళి కావాలి, పెళ్ళి అనేది కుదరట్లేదు, అటువంటి విషయాలకి వీళ్ళు తిరునాగేశ్వరం వెళ్ళి రావడం, శ్రీకాళహస్తి వెళ్ళి రావడం, అన్నదానాలు వాళ్ళు చతుర్థి రోజున చేయడం, ద్వాదశి రోజున చేయడం వీళ్ళకి మంచిది. అదేలాగా సూర్యనారాయణ పూజ వీళ్ళు చేస్తూ ఉంటే వీళ్ళకి మంచిది. ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే వీళ్ళకి రావాల్సిన లాభాలు ఫండ్ ఫ్లో వీళ్ళ పార్ట్నర్ దగ్గర నుంచి రావట్లేదు, అటువంటి విషయాలు ఉన్నదంటే వాళ్ళు శ్రీకృష్ణుడు ఒక ఆరాధన చేయడం, అది అష్టమి రోజున అన్నదానం చేయడం వాళ్ళకి మంచిది. వీళ్ళకి రావాల్సిన లాభాలు వీళ్ళకి రావట్లేదు అటువంటి విషయాలు ఉంటే అదేలాగా వీళ్ళకి వీళ్ళ ఇంటి పెద్దలు ఒక ఆరోగ్యపరంగా వీళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంది, నాన్నగారు ఒక ఆరోగ్యం గురించి వీళ్ళకి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఫారిన్ వెళ్ళే ఆపర్చునిటీస్ వీళ్ళకి రావట్లేదు, అటువంటి విషయాలు ఉంటే మళ్ళీ మహాలక్ష్మి ఒక ఆరాధన వీళ్ళు చేసుకుంటే వీళ్ళకి మంచిది. బిజినెస్ పరంగా ఎక్స్పాన్షన్ కావట్లేదు, దాంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే నరసింహస్వామి ఒక ఆరాధన వీళ్ళు చేయడం, అదేలాగా చతుర్దశి రోజున వీళ్ళు అన్నదానాలు చేయడం, తృతీయ రోజున అన్నదానాలు చేయడం వీళ్ళకి మంచిది. ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది. All the best. Thank you.